టాలీవుడ్ లో ఈ నెలంతా మీడియం రేంజ్ మూవీల సందడే కనిపించబోతోంది. ఈ వీక్ కొత్త ప్రయోగాలకి షురూ కానుంది. మొత్తానికి జనవరి మాస్ మతిపోగొడితే ఫిబ్రవరిలోకి ప్రయోగాలే ఎక్కువగా బరిలోకి దిగుతున్నాయి.
ఈ వారం రైటర్ పద్మభూషణ్ గా రాబోతున్నాడు కలర్ ఫోటో ఫేమ్ సుహాన్. ఇక ఇదే వారం మైఖేల్ గా సౌత్ ని ఊపేయబోతున్నాడు సందీప్ కిషన్. రెండు ప్రయోగాత్మక చిత్రాలే ఈ వారం పోటీ పడబోతున్నాయి. మైఖేల్ మూవీ టీజర్ పేలింది, ట్రైలర్ కిక్ ఇచ్చింది. సందీప్ కిషన్ ఫేట్ మారే బీట్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా ఈ వారం ప్రయోగాల కిక్ తో బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యేలా ఉంది. ఈ వారమే కాదు, ఈ నెలంతా ఎక్స్పెరిమెంట్స్ తో నిండిపోతోంది. Kalyan Ram mass cum thriller action drama Amigos ఈ నెల పదిన రాబోతోంది. ప్రోమో ఎఫెక్ట్ తో ప్రీ రిలీజ్ బిజినెస్ పదిహేను కోట్లు దాటింది. ప్రయోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన యంగ్ హీరో కిరణ్ అబ్బవరం ఇప్పుడు వినరో భాగ్యమో విష్ణు కథ అంటూ ప్రయోగం చేశాడు. ఈ మంత్ సెవెంటీన్త్న శాకుంతలంతో పోటీ పడబోతున్నాడు. ఇక ఈ నెల సర్ అంటూ ధనుష్ చేసిన తొలి తెలుగు సినిమా రానుంది. శాకుంతలం, వినరో భాగ్యము విష్ణు కథ మూవీస్తో ఈ సినిమా పోటీ పడబోతోంది. ఈ నెల పదిహేడుకే ముహూర్తం కుదిరింది.